ఐపీఎల్ పద్దెనిమిదో సీజన్ అట్టహాసంగా ప్రారంభమైంది. తొలి రోజు ఈడెన్ గార్డెన్స్ వేదికగా ఆరంభ వేడుకలతో పాటు interesting match R C B versus K K R జరిగింది. సో ఈ మ్యాచ్లో కోల్కతా మీద ఆర్సీబీ గెలిచింది, ఒక వన్ సైడ్ విక్టరీగానే చెప్పుకోవాలి. ఇక ఈ మ్యాచ్లో ఒక భద్రతా లోపం కలకలం రేపిందని చెప్పుకోవాలి. సో ఎంత ప్రయత్నించినా కూడా గత కొంతకాలంగా గ్రౌండ్లోకి అభిమానులు దూసుకొచ్చి ఆటగాళ్ళని కౌగిలించుకోవడం లేదా కాళ్ళు కాళ్ళు మొక్కడం జరుగుతుంది. నిన్న కూడా ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఇలాంటి ఇన్సిడెంట్ కోహ్లీ హాఫ్ సెంచరీ చేసిన తర్వాత ఒక అభిమాని ఫెన్సింగ్ దూకి, చాలా హైట్గా ఉన్న ఫెన్సింగ్ దూకి స్టేడియంలోకి దూసుకొచ్చి కోహ్లీని హక్ చేసుకుని అలా కాళ్ళు మొక్కాడు. సో ఒక విధంగా ఇప్పుడు ఆ పరిస్థితుల్లో అక్కడ ఉన్న ఆటగాళ్ళని, అంపైర్ని ఈ ఇన్సిడెంట్ కంగారు పెట్టిందని చెప్పాలి. చాలా కాలంగా మనం చూసుకోవచ్చు, రీసెంట్గా ఏదైతే last year T twenty world cup జరిగినప్పుడు అమెరికాలోను, అలాగే వేరే చోట ఇంగ్లాండ్లో ఇండియా మ్యాచ్లు ఆడుతున్నప్పుడు ఎక్కువగా ఇండియా మ్యాచ్లు ఆడుతున్న మ్యా సందర్భాల్లోనే ఇటువంటివి చోటు చేసుకుంటున్నాయి. రీసెంట్గా రంజీ ట్రోఫీ ఆడినప్పుడు విరాట్ కోహ్లీ, సో రంజీ ట్రోఫీ అంటే సాధారణంగానే సెక్యూరిటీ పూర్తి స్థాయిలో ఉండదు కాబట్టి అప్పుడు జరిగిందనుకోవచ్చు. కానీ ఇంటర్నేషనల్ మ్యాచ్లు కానీ ఐపీఎల్ లాంటి పెద్ద ఒక టోర్నమెంట్కి సంబంధించిన మ్యాచ్లు జరుగుతున్నప్పుడు పూర్తి స్థాయిలో భద్రతా చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా అభిమానుల్ని స్టేడియంలోకి, I mean గ్రౌండ్లోకి దూసుకు రాకుండా అడ్డుకోలేకపోతున్నారు. నిన్న కూడా చూసుకోవచ్చు, ఈడెన్ గార్డెన్స్లో ఫెన్సింగ్ దాదాపు ఒక ఇద్దరు ముగ్గురు మనుషుల హైట్ ఫెన్సింగ్ నిర్మించినప్పటికీ కూడా అభిమాని చాలా డేరింగ్ అండ్ చాలా సాహసం చేసి దూకి గ్రౌండ్ ఏదైతే బౌండరీ లైన్ కూడా దూకి స్టే డైరెక్ట్ పిచ్ మీదకి వెళ్ళిపోయాడు. సో ఒక ఒక్కసారిగా ఒక అభిమాని దూసుకొస్తే అక్కడ ఆటగాళ్ళ మెంటల్ టెన్షన్ గురయ్యారని చెప్పుకోవాలి. ఎందుకంటే భద్రత, విదేశీ స్టార్ ప్లేయర్స్ చాలామంది ఉన్నారు, మన ఇండియా టీమిండియా క్రికెటర్లు కూడా ఉన్నారు, అప్పుడు ఆడుతున్నారు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి సంఘటనలు ఖచ్చితంగా వాళ్ళకి ఒక టెన్షన్ అనేది క్రియేట్ చేస్తాయి. ఈ భద్రతా లోపం సంబంధించి ఇప్పటికే చాలా చర్చనీయాంశంగా మారింది. బీసీసీఐ ఎన్ని చర్యలు తీసుకుంటున్నప్పుడు కూడా ఇకపై ఇటువంటి జరగకుండా పూర్తి స్థాయిలో మరింత కఠిన చర్యలు తీసుకోవాలని కూడా బీసీసీఐ నిర్ణయించినట్టు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇకపై ఎలాంటి ఎలాంటి వ్యక్తులు, అభిమానులు విదేశాల్లో సర్వసాధారణంగా ఎలాంటి ఘటనలు జరిగితే వాళ్ళని లైఫ్ టైం బ్యాన్ చేస్తారు, స్టేడియంలోకి ఎంట్రీ లేకుండా. ఇప్పుడు మనం కూడా చూసుకోవచ్చు, అభిమానం ఉండొచ్చు కానీ ఈ స్థాయిలో వాళ్ళ కెరీర్నే, వాళ్ళ జీవితాన్ని రిస్క్ పెట్టి అక్కడ దూకిన తర్వాత ఏదైనా ఫ్రాక్చర్ జరిగినా, ఏదైనా పోలీసులు కూడా తన వెంటనే భద్రతా సిబ్బంది అప్రమత్తం అప్రమత్తమై వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ స్టైల్లో ట్రీట్మెంట్ ఇచ్చినప్పటికీ కూడా ఇటువంటి రిస్క్ చేయొద్దని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. ఒకవేళ భవిష్యత్తులో మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండాలంటే బీసీసీఐ మరింత కఠినంగా వ్యవహరించడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే విదేశాల్లో ఎటువంటి జరిగినప్పుడు వాళ్ళని లైఫ్ టైం స్టేడియంలో కానీ ఎక్కడ క్రికెట్ మ్యాచ్లు జరిగినా వాళ్ళకి ఎంట్రీ ఉండదు. సో ఇటువంటి పరిస్థితులు తలెత్తకుండా అభిమానులు కూడా ఇలాంటి సాహసాలు చేయొద్దని చెప్పేసి పలువురు సూచిస్తున్నారు. మొత్తం మీద ఈ ఇన్సిడెంట్తో ఫస్ట్ మ్యాచ్లోనే ఇలా జరగడం ఒక విధంగా కలకలం రేపింది అయినప్పటికీ కూడా భవిష్యత్తులో ఇంకా టోర్నమెంట్ రెండు నెలల పాటు సుదీర్ఘంగా జరగబోతుంది. డెబ్బై మూడు మ్యాచ్లు ఇంకా ఉన్నాయి. సో ఇటు ఈ మ్యాచ్ల్లో అభిమానులు ఇలాంటి పనులు చేయకుండా బీసీసీఐ మరింత అప్రమత్తంగా వ్యవహరించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే విదేశీ స్టార్ ప్లేయర్స్ ముఖ్యంగా ఎప్పుడు కూడా ఇండియాలో ఎక్కడైనా కూడా వాళ్ళు ఎక్కడ ఆడడానికి వెళ్ళినా వాళ్ళు ప్రధానంగా కోరుకునేది సెక్యూరిటీ. ఇప్పుడు ఆ సదరు అభిమాని దగ్గర ఏదైనా ఒక మారణాయుధం కానీ సంథింగ్ ఏదైనా ఉన్నా కూడా వాళ్ళకి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయి. ఎంపైర్లు ఫారినర్స్ ఉంటారు, అలాగే విదేశీ ప్లేయర్స్, స్వదేశీ ప్లేయర్స్. మనకి ఇప్పుడు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లాంటి వాడికి ఒక జెడ్ ప్లస్ కేటగిరీ ఒక సెక్యూరిటీ ఉంటుంది, ఆ ప్రోటోకాల్స్ కూడా ఉంటాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఒక అభిమానులు ఇలా దూసుకురావడం కరెక్ట్ కాదనేది చెప్పేసి చాలామంది చెప్తున్నారు. ఈ సంఘటనతో ఖచ్చితంగా బీసీసీఐ కఠిన చర్యలకు ఆదించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇకపై బౌండరీ లైన్ దగ్గర కూడా మరింత భద్రతను పెంచే పరిస్థితి కూడా అనిపిస్తుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా పదమూడు నగరాల్లో ఐపీఎల్ జరగబోతుంది. సో ఓవరాల్గా ఈ పదమూడు నగరాల్లో మ్యాచ్ల దగ్గర, స్టేడియం దగ్గర, బౌండరీ లైన్స్ దగ్గర కానీ అంటే రెండు మూడు అంచెల భద్రతను పూర్తి స్థాయిలో పెంచే ఆలోచనలు కూడా ఉంది. ప్రైవేట్ భద్రతా సిబ్బందితో పాటు లోకల్ పోలీసులు కూడా దీనికి సహకరిస్తారు. కాబట్టి అభిమానులు ఇటువంటి పనులు చేయొద్దని చెప్పేసి పలువురు కోరుతున్నారు.